ఓం నమో నారాయణాయ నమశివాయ. గరుడ పురాణంలో నిన్నటి వరకు నరకలోకాల గురించి మాట్లాడుకున్నాం. ఈరోజు దాని కంటిన్యూషన్ వచ్చేసి, నువ్వు ఏ పాపం చేస్తే ఏ నరకంలో పడతావు. గోహత్య, గోవులను చంపడం అన్నట్టు. భ్రూణహత్య, పసిపిల్లలను కడుపులో ఉండగానే చంపేయటం. ఇంటికి నిప్పు, మూడింటి కూడా ఎవరైతే పాల్పడతారో వాళ్ళు రోధ నరకం అని ఉంటుంది నరకలోకం, అందులో పడతారట. బ్రహ్మఘాతం, మద్యపానం, స్వర్ణచౌర్యం. బ్రహ్మఘాతం అంటే బ్రాహ్మణుని ఇబ్బంది పెడతాం అనుకుంటా, కొడతాం, చంపటం అన్న, బ్రాహ్మణుకి ఇబ్బంది గురి చేయటం. మద్యపానం మందాటం, స్వర్ణచౌర్యం బంగారం దొంగలించడం. వీళ్ళు వచ్చేసి సోకర అనే నరకలోకంలో పడతారట. క్షత్రియుని కానీ వైశ్యుని కానీ చంపటం. క్షత్రియుడు రాజు, వైశ్యుడు వ్యాపారం చేసుకున్నారు, వాళ్ళని కనుక చంపితే తాళ అనే నరకంలో పడతారట. బ్రహ్మహత్య, ఇది వచ్చి బ్రాహ్మణుని చంపటం. గురుపత్ని లేదా సోదరిగమనం, గురుదేవుడ గురువు భార్యతో సంభోగం జరపటం, లేదా సిస్టర్ వాళ్ళతో సెక్సువల్గా కలవటం. వాళ్ళు వచ్చేసి తప్త కుంభ, నిన్న మాట్లాడుకున్నాం అపరిచిత సినిమాలో లాగానే. ఏంటంటే పెద్ద పెద్ద బాణాలు అంటే ఆ బాణాలు వేసి పొడి చేస్తూ ఉంటారు ఏపుతూ, తప్త కుంభ నరకంలో పడతారు. రాజపురుషుడే ఉండి అబద్ధమాట, నువ్వు రాజువి లేదన్నప్పుడు రాజు కొడుకువో లేదా లైక్ రాజవంశంలో వాడివిరా బాబు, నువ్వు అబద్ధం ఆడకూడదు, కానీ నువ్వు అబద్ధం ఆడుతున్నావు. సో తప్త కుంభ నరకం నీకు కూడా తీసుకెళ్ళి నా సరంగా సలసల కాగే ఆ బాణంలో నూనెలో వేసేసి ఏపుతారు. నిషిద్ధ పదార్థ విక్రయం, గంజాయి అమ్మకూడదు, డ్రగ్స్ అమ్మకూడదు, బట్ నువ్వు అమ్ముతున్నావు. నువ్వు మదిరతోడి వ్యాపారం, that means మందుతో వ్యాపారం అంటే అదే డ్రగ్స్ అన్నట్టు. స్వామి భక్తులను త్యజించుట, నిన్ను నమ్మిన వారిని నువ్వు వదిలేయటం మధ్యలోనే. వీళ్ళంతా కూడా తప్త లౌహ అనే ఒక నరకం ఉండేదట, ఆ నరకలోకానికి వెళ్తారట. వేద నింద, వేదాలను దూషించడం, వేద విక్రయం, నీ విద్యను అమ్ముకోవటం, కన్యతో సంభోగం, పుత్రవధువుతో చీకటి తప్పు. సో వేదాల సంబంధించి ఓకే. కన్యతో సంభోగం అంటే పెళ్లి కాకుండా స్త్రీతో కలవటం, కన్యతో కలవటం. పుత్రవధువుతో అంటే కోడలు అన్నట్టు, కోడలతో సంభోగం అన్నట్టు. ఈ తప్పు చేసిన వాళ్ళు మహాజ్వాల అనే నరకంలో పడతారట. సరే, రిమైనింగ్ రేపు డిస్కస్ చేద్దాం.